Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి సూజీ సూజీతో తయారు చేసిన ఇప్పి పాస్తా అండి. చాలా మంచిది, మైదా అయితే కాదు. సో ఒకసారి మీరు చెక్ చేసి అయితే తీసుకోండి. సో పిల్లలకి ఎప్పుడు ఈవినింగ్ స్నాక్ కింద ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇది నేను సూజీ రికమెండ్ చేశాడు కాబట్టి నేను తీసుకున్నాను. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, పిల్లలకి బాగా అట్రాక్టివ్గా కూడా ఉంటుంది. త్రీ కలర్స్ మన ఫ్లాగ్ కలర్స్ అయితే ఇచ్చేసాడు. సో పాస్తా మసాలా కూడా ఇవైతే ఫస్ట్ మనము హాట్ వాటర్ పెట్టుకొని అందులోనే మనం కుక్ చేయాలన్నమాట. మనం అది బాగా అదే సేమియా నూడిల్స్ ఎలా కుక్ చేస్తామో కొంచెం హాఫ్ బాయిల్ కింద, సో అలా అయితే కుక్ చేయాలి. నేనైతే వడపోయానండి డైరెక్ట్గా ఇందులోనే మసాలా అనేది కూడా ఇంకా వాటర్ మంచి వాటర్ వేసాను కాబట్టి, సో ఇంకా నేను బాయిల్ చేసి స్టెయిన్ చేసి మసాలా అలాగైతే చేయట్లేదు. ఇది మనకి డైరెక్ట్గా ఇప్పి టైప్లో ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి నేను డైరెక్ట్గానే కుక్ చేసేస్తాను. మసాలాలోనే ఇంకా వెజిటేబుల్స్ మనకి పీసెస్ లాగా కూడా ఇచ్చాడు, అది కూడా మనకి ఈ వీటితో పాటు కుక్ అయితే మనకి బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను హాఫ్ వరకు ఇలా సింగిల్గా వాటర్ వేసి అయితే బాయిల్ చేస్తున్నానండి. కొంచెం మూత పెట్టేసి మనము కొంచెం ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఆ తర్వాత మనం మసాలా అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం ఉడికిందండి. సో ఇప్పుడైతే మసాలా వేస్తున్నాను. ఈ మసాలా వేసి పూర్తిగా దగ్గరగా అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మీకు డ్రైగా కావాలంటే కొంచెం డ్రైగా కుక్ చేసుకోవచ్చు, లేదు కొంచెం సూప్లా కావాలి అని అనుకుంటే కొంచెం గ్రేవీలా వాటర్ కొంచెం ఉంచి మనము తినొచ్చు అనమాట. మీ ఇష్టాన్ని బట్టి ఇది చేసుకోవచ్చండి. సో నేనైతే కొంచెం దగ్గరగానే కుక్ చేస్తున్నాను, మరీ అంత వాటరీగా కాకుండా. సో కొంచెం మూత పెట్టి సిమ్లోనే ఉడికించాలండి. హైలో పెట్టేస్తే మనకి వాటర్ అయితే ఇంకిపోతుంది కానీ అవి త్వరగా ఉడకవు అన్నమాట. సో అందుకని నేను ఇలాగా సిమ్లోనే ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి, కొంచెం ఈవెన్గా ఉడుకుతుందనమాట. మసాలా అనేది వెజిటేబుల్స్ ఇవన్నీ చక్కగా కలిపితే బాగా కుక్ అవుతాయి. సో ఫోర్క్ అయితే మనకి ఈజీగా పట్టుకోవడానికి కూడా ఉంటుంది, స్పూన్ అయితే జారిపోతుంది. సో ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగా కుక్ చేయాలండి. చూడండి, ఇంకొంచెం దగ్గరికి అయితే ఆపేసుకోవచ్చు, బౌల్లోకి సర్వ్ చేసేయచ్చు. ఇందులో మనకి ఫ్లేవర్స్ కూడా ఉంటాయండి. ఇది నేను మసాలా తీసుకున్నాను వెజిటేబుల్ది. ఇంకా మిల్క్ పాస్తా కూడా నేను చేసి వీడియోలో కూడా పెట్టానండి. సో ఒక్కసారి చూడండి మీరు కూడా. సో మా పిల్లలకైతే ఇచ్చేసాను, కొంచెం డ్రైగా చేశాను. వాళ్ళైతే బాగా లైక్ చేస్తూ తింటున్నారండి. సో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి, బయట కొనే కన్నా మనం ఇలా ప్రిపేర్ చేసి ఎప్పుడైనా సరే ఒకసారి పెట్టచ్చు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఈ ఇప్పి కూడా మనకి ఇప్పి కానీ మ్యాగీ కానీ మనకి వీటిలో వస్తుందండి. సో నేను అది కూడా ఒకసారి అప్లోడ్ చేస్తాను. మనకి రొటీన్గా అయితే మైదావే దొరుకుతాయి. సో ఇప్పుడు మనకి వీటిలో కూడా దొరుకుతున్నాయి. సో ఒకసారి మీరు చెక్ చేసి ఇన్కేస్ మీ పిల్లలు తినాలనుకుంటే అది కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.